మరి మనం మంచిగా బతుకుతున్నా నిందలు మరి నిందలు అంటున్నారు కదా నిందలు వేస్తున్నారు కదా మరి మనం ఏం ఎరకపోయినా నిందలు వేస్తున్నారు కదా అందుకే నాకైతే ఈ నిందలు దెబ్బకి నిజంగా నీ చేయాలనిపిస్తుంది అన్నారు కొంతమంది నిజంగా నీ చేయి అప్పుడు పోతావు నేను డైరెక్ట్గానే అంటా నేను నాకేం మొహమాటం ఉండదు అయితే మనం నిజాయితీగా బతికినా మనం నిందారహితముగా బతికిన కొంతమంది దుర్మార్గులు ఉంటారు కొంతమంది ఉంటారు మన నీతిని నిజాయితీని మన భక్తిని మన ఆత్మీయతను చూసి ఓరవలేని కుక్కలు కొన్ని ఉంటాయి కుక్కలు జా అది కూడా జాతిగల కుక్కలు కాదు బజారు కుక్కలు ఉంటాయి కొన్ని వాటికి నీతి జాతి ఏం తెలీదు బజారు కుక్కలు ఉంటాయి కొన్ని బజారు కుక్కలు ఆ బజార్ కుక్కలు మొరుగుతాయి ఈ బజార్లో గవ్వ అని ఒకటి అందను అవతల బజార్లు ఇంకొకటి గౌ అంటది దాన్ని అడుగుతాం ఎందుకన్నావే నువ్వు అని నాకేం తెలుసు సార్ నా జాతి అక్కడ మురిగింది అందుకని ఇక్కడ నేను మొరుగుతున్నాను అది ఎందుకు మురిగిందో దీనికి లాజిక్ తెలియదు కానీ అది అది బౌ అందంటే ఇది కూడా బావు అంటుంది ఇది అందని అవతల బజార్లు ఇంకొకటి ఇది దీని జాతిదే నీతి జాతి లేని కుక్కలు ఎన్ని మురిగినా నిప్పు నిప్పే ఏమండి బజారు కుక్కలు ఎన్ని మురిగినా అగ్ని అగ్ని ఏనుగు పోతుంటుంది కుక్కల పని ఏంది ఏనుగు వెళ్తుంటే కుక్కల పని ఏందండి ఏంటండి కుక్కల పని మాములుగా తోకూపుకుంటా పక్క బజార్లోంచి వస్తుంటుంది మెయిన్ రోడ్డుకి పెద్ద అనుకుంటా కుక్క షడన్గా ఇంతలా ఏనుగు కనపడేసరికి ఒక్కసారిగా మూలిగితో పరిగెత్తి తనక్కి సత్తవతు తినక్కి పరిగెత్తి వామ్ ఇదైంది ఎంతలా ఉందని అని అనరుతుంటుంది ఇక ఎప్పుడు తగలలేదా మీరు తగిలిందా ఎంతమంది తగిలింది ఎంతమంది వెళ్ళింది ఏనుగును చూసిన కుక్కను ఎప్పుడన్నా చూసారా మీరు నేను చూసా ఎందుకంటే మా పేటలోకి వచ్చింది ఏనుగు ఒకసారి తెచ్చారు పెద్ద ఏనుగు దాన్ని చూసినప్పుడు కుక్కల పాటలు చూడాలా ఎవరైనా ఆయన గందరగోళం గందరగోళం అసలు ఎక్కడా ఇక్కడ ఏనుగుంటే అల్లంత దూరం పోయి ఆడ ఎందుకు దాని కాళ్ళేందంతలా అంతలా ఉన్నాయి దాని తలకాయ అంతలా ఉంది దాని పొట్టయింది అంతలా ఉంది దాని ఆహార్యం దెబ్బకి అదురుపోయి మా అమ్మో ఏదో వచ్చింది మనల్ని గ్యాజేయటానికి అని కాపాడండి మర్రో నరుత్తుంటాయి అనమాట ప్రిలారా బజారు కుక్కలు ఎన్ని మురిగినా అగ్నికి మాలిన్యం అంటించలేవు అలాంటి బజారు కుక్కలు నిన్ను చూసి అన్యాయంగా నింద వేసి మురిగితే వాటికి ఏం చేయాలా మంచి కర్ర ఒకటి తీసుకొని ఒక బాధు బాధాల ఇంకా గంభీరంగా ముందుకు సాగాలి కానీ కొంతమంది నిష్కారణమైన నిందలను బట్టి కృంగిపోతారు కృమిలిపోతారు డోంట్ వరీ సమాజంలోని ఎదుగుదలను బట్టి కొంతమంది నీ మీద దుష్ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు నిందించే వాళ్ళు ఉంటారు మళ్ళీ చెప్తున్నా సమాజంలో నీ అభివృద్ధిని బట్టి ఆశీర్వాదకరమైన నీ జీవితాన్ని బట్టి కొంతమంది అన్యాయంగా నీ మీద అబద్ధాలు కల్పించి నిందాప్రచారాలు చేసి చిలువలు పలువలుగా వ్యాపింపజేసే వాళ్ళు ఉంటారు వాళ్ళు నీ అభివృద్ధిని బట్టి అసూయపడి ఈర్ష్యపడి ఏం చేయాలో అర్థం కాక పది మందిలో నీకు వచ్చేటువంటి గుర్తింపు ఘనతను తట్టుకోలేక ఎట్లనన్నా కానీ పొల్యూట్ చేయాలని తిప్పలు పడుతుంటారు మురికి చేయాలని అదొక జాతి అదొక రకం కొంతమంది నీవు నమ్మిన దేవుని బట్టి నిన్ను దూషణ చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు దేవుణ్ణి బట్టి అలా అలాగైతే నాకు మస్తున్నాయి నా ప్రభువుని బట్టి నన్ను దూషించేటువంటి దూషణలు అయితే నా తల వెంట్రుకల కంటే ఎక్కువ ఉన్నాయి అయితే వాటన్నిటిని బట్టి నేను ఎంతో ఎంజాయ్ చేస్తాను మత్తైస్సు వార్త ఐదో అధ్యాయం పదకొండో వచనం గుర్తు చేసుకుంటాను మత్తైస్సు వార్త ఐదో అధ్యాయం పదకొండో పన్నెండు కిందకి చదవండి వచనాలు నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటే ఈ మాట అన్నాడంటే పలుకుతారనే పలకరనే పెద్దగా చెప్పాలండి పలుకుతారనే పలకరనే పలికే ఛాన్స్ లేకపోతే ఆ మాట ఎందుకు చెప్పాలి మన మీద అలాంటి దుష్ప్రచారాలు చేసే ఛాన్స్ లేకపోతే ఆ మాటలు ఎందుకు చెప్పాలి ప్రభువు నిమిత్తము మనం హింస పొందే అవకాశం ఉంది నింద పొందే అవకాశం ఉంది మనము చెయ్యనివి ఎరగనివి కూడా మన మీద అబద్ధముగా కల్పించి చెడ్డ మాటలలో పలికే ఛాన్స్ ఉంది కనుక వాటిని సహించండి మీరు ధన్యులు అన్నాడు జాగ్రత్త జాగ్రత్త చేతులు నొప్పులు ఎక్కితే ఎక్కువ పట్టుకూడదు ఛాన్స్ ఉంటే ఆ మాట అన్నాడా లేకపోతే ఆ మాట అన్నాడా ఉందే జనులు హింసించేది ఉంది నిందించేది ఉంది అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికేది ఉంది ఎవరిని బట్టి ఏసయ్య నామాన్ని బట్టి అది నిష్కారణపు నిందలు అనుకోండి అన్యాయంగా మన మీద కల్పించి మాట్లాడుతున్నారు అనుకో పండగ చేసుకోమన్నాడు చూడండి కావాలండి కిందికి చదవండి మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి ఇంకో చోట అంటాడు సంతోషించి గంతులయ్యండి అంటాడు మన భాషలో చెప్పాలంటే డ్యాన్స్ వేయండి రా అంటాడు సంతోషించి డ్యాన్స్ అయ్యి రెండు స్టెప్పులు వేసుకోరాపు గద్దె పోయి రెండు స్టెప్పులు వేసుకో ఎందుకు చదువు ఎందుకో పరలోకమందు ఒక మందు మీ ఫలము అధిక మగును ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిది నిందల పాలవటం అనేది మనకు తప్పనిసరి మన అభివృద్ధిని బట్టి నిందపాలయ్యే ఛాన్స్ ఉంది లేదా మనం ధరించిన యేసును బట్టి ఏసు నామమును బట్టి మనం నింద హింస దూషణ పొందే ఛాన్స్ ఉంది ఎందుకంటే మనకు ముందున్నటువంటి ప్రవక్తలు కూడా ఇలాంటి అనుభవాల్లోంచే ప్రయాణం చేశారట ఇప్పుడు మనకు కూడా అనుభవాలు ఎదురవుతున్నాయి అంటే మనం ఏ రూట్లో ఉన్నాం మనకు ముందున్న ప్రవక్తల రూట్లో మనం ఉన్నాం ప్రత్యర్థులకు ఎట్ట కనపడుతున్నాం పీనుగులా కనపట్టల్లా ఏనుగులా కనపడుతున్నాం అందుకే పోసుకొని సస్తన్నారు ఇరగబడి దేవునికి స్తోత్రం ఒకడైతే గుండెలు బాదుకుంటున్నాడు వామ్ వామ్మో ఈ పుస్తకం ఇంత నెట్ రాశారు ఏమన్నా ఉందా అని పోని చేస్తాడు ఒకడు ఒకడేమో ఈ మాటలు ఇంటి ఎవడన్నా ఉంటాడా వామ్మో ఇంత ఇంత చక్కగా చెబుతున్నారు ఇంక మా వాళ్ళు ఏమన్నా ఉంటారా అని ఇంకొకడు పోసుకుంటున్నాడు ఎన్ని తిప్పలంటే ఎన్ని తిప్పలు ఆయన ఇంచదగ్గేది లేదు అరించదగ్గేది కూడా లేదు ఎందుకో తెలుసా దిగింది రంగంలోకి అందుకే ఒక్కొక్కటి పని చేయటానికే హలో ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం వచ్చే అన్ని ఏ వచ్చినా ఎంజాయ్ చేస్తున్నాం దేవుడు వాగ్దానం ముందే చెప్తాడు సంవత్సరంలో ఏం జరగబోతుందో ముందే చెబుతాడు అదే పాటగా వచ్చింది అది దేవునికి స్తోత్రం పలుగాకి లో ముందు <silence> 耶，我那个妈妈。